నమస్తే, సర్వోదయం న్యూస్ కు స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన టంగుటూరు గ్రామంలో ముగ్గురు కొడుకులను హత్య చేసి తాను ఆత్మహత్య చేసుకున్న ఘటనలో అసలు కారణాలను పోలీసులు వెల్లడించారు. మృతుడు నీరటి రవి భార్య శ్రీలత ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా దర్యాప్తు చేయగా నీరటి రవి అనే వ్యక్తిని 5 రిపోర్టర్లు, ఒక హోంగార్డ్ 25 లక్షలు కావాలని బెదిరించి డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేయగా తన ముగ్గురు కొడుకులను చంపి తాను కూడా ఉరివేసుకున్నాడు. పోలీసులు నలుగురు మృతికి కారకులైన వారిని పోలీసులు గుర్తించగా వీరిలో 5 విలేకరులుగా కాగా ఒక హోంగార్డు ఇతరులు ఉన్నారు.
ఎన్ని ఎంతవరకు జరిగింది ఇప్పటివరకు? ఏమన్నా తీసారా?
ఇప్పుడు లేదు చేస్తున్నాం. దీంట్లో బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ తర్వాత ఫిజికల్గా కొంత అమౌంట్ మేజర్గా బ్యాంకుల్లోకి వెళ్ళిందన్న బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా ఎస్టాబ్లిష్ అయ్యే వరకు మనము ఒక గెస్ చేసి చెప్పలేము. జనరల్గా రూమర్ 2 కోట్లు అంటారు ఊర్లో మాట్లాడుతున్నప్పుడు, లేకపోతే ఎక్కువ తక్కువ అంటారు. యాక్చువల్గా ఆ వ్యక్తిని పట్టుకొని వచ్చిన తర్వాత కానీ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ లిస్ట్ వచ్చిన తర్వాత కానీ మనకు క్లియర్గా ఇంత అని అర్థమవుతుంది. ఎగ్జాంపుల్ మనకి చిట్స్ వాళ్ళు కూడా ఎవరన్నా వెళ్ళి పారిపోతే అప్పటి వరకు పాడుకున్న వాళ్ళు కూడా వచ్చి చెప్తారు లెక్క, నాది కూడా 40 లక్షలు పోయినాయి అంటుంటాడు. వాడు యాక్చువల్ పారిపోయి ఉంటాడు. బట్ యాక్చువల్ ఫిగర్స్ ఇన్వెస్టిగేషన్ తర్వాతనే తెలుస్తారు.
ఇప్పుడు వరకు మోసపోయిన వాళ్ళు ఏమన్నా ఎంతమంది ఏమన్నా వచ్చారు వాళ్ళు ఫిర్యాదు
బాధితులు ఇంతవరకు రాలే, ఎందుకంటే ఈ కుటుంబం తప్ప బాధితులు ఇంతవరకు ఇంకా రాలే.
స్వచ్ఛందంగా?
బాధితులు ఉన్నారు అందరూ, కానీ ఎవరు చొరవ తీసుకొని రాలే. మనం అందుకనే ఏసీపీ గారు కూడా ఊర్లోకి వెళ్ళి కూడా ఒకసారి మాట్లాడారు. అంటే కొంతమందికి ఒక అపోహ కూడా ఉంటుంది, వెళ్ళి మనం కనుక ఆ పోలీస్ స్టేషన్లో నా పేరు ఇస్తే రేపు వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వచ్చేవి ఉంటే నాకు రావు, ఇంకా ఇంకా ఏదో వస్తుందని మాత్రం ఆశ ఉంటుంది అన్నట్టు. నేను సేఫ్ గేమ్ ఆడాలి అంటే నేను వాళ్ళకి కంటు కావద్దు, నా డబ్బులు నాకు వస్తాయేమో అనేది, వాళ్ళ దగ్గర ఉన్న రిసీటో వాళ్ళ దగ్గర ఉన్న బుక్ అంత తొందరగా మనకు తెచ్చి ఇవ్వరు. అన్లెస్ వీళ్ళందరికీ ఓ నమ్మకం కలగాలి, ఇది ఒట్టిదే, ఈ డబ్బులు రావు అన్నప్పుడు మాత్రం అందరూ వచ్చి అప్పుడు కూర్చొని నా డబ్బులు ఇవ్వమని అడుగుతారు. ఇది
వాళ్ళకు మీరు ఇచ్చే భరోసా ఎంత? మీరేం చెప్తున్నారు ప్రజలకు? ఏమో
ఇప్పుడు భరోసా ఇవ్వలేము, దీంట్లో ఒక అవేర్నెస్ ఇవ్వగలుగుతాం.
అదే అంతే
భరోసా ఎప్పుడు ఇవ్వగలుగుతాము? వీళ్ళ బ్యాంక్ అకౌంట్లు వచ్చి బ్యాంక్ అకౌంట్ ఎవరు చెప్పకపోయేదానికి కూడా ఇదంతా డిలే. లేకపోతే యాక్చువల్గా ఒక వ్యక్తికి వాళ్ళ వర్షన్ ఏదో కూడా చెప్పాల్సింది వచ్చి అసలు నిజమే ఇదంతా కూడా వాళ్ళు కూడా మరి పారిపోవడం అనేది కరెక్ట్ కాదు.
టోటల్ 9 మెంబర్స్ ఇద్దరేనా సార్ అరెస్ట్ అయింది?
ఐదుగురే కదా విలేకరులు, ఐదుగురు.
ఐదు.
మా నాగరాజు,
సో ఇప్పుడు అరెస్ట్ అయిన 7 మెంబర్స్ అబ్స్కాండింగ్ ఉన్నారు సార్ ఇప్పుడు?
ముగ్గురు విలేకరులు అండి అబ్స్కాండింగ్ ఉన్నది.
ఓకే okay, 4 మెంబర్స్ అబ్స్కాండింగ్ ఉన్నారు.
GSN foundation వాళ్ళు, జిఎస్ఎన్ ఫౌండేషన్లో ఒక వ్యక్తి వెళ్తాడా, అందరూ వెళ్తారా, ఇంకా వెళ్తే తెలుసు. ఫ్యాక్టరీ ఆ పుస్తలు తాడు పెట్టి రావటం, అతని దగ్గర డబ్బులుండి ఆ 2.5 ఇచ్చుంటే ఇది జరగపు, ఇన్సిడెంట్ జరగపు. కనీసం ఎవరన్నా ఒకళ్ళు ముందు చెప్పినా ఒక కేసు పట్టుకోవచ్చు.
సార్ ఓవరాల్ ఫోన్పే ఓవరాల్ ఇందులో విలేకరులు ఎంతమంది ఉన్నారు?
క్యాష్ ఐదుగురు
అవుట్ స్టాండింగ్ ఉన్న వాళ్ళు ఎంతమంది?
అవుట్ అంటే
ఇప్పుడు లేదు, అవుట్ స్టాండింగ్ ఉన్నారు కదా.
అబ్స్కాండింగ్. ఇప్పుడు ప్రస్తుతం ఉంది మన దగ్గర శ్రీనివాస్ రెడ్డి, ఇతను వార్తా అతన్ని, తర్వాత సాక్షిలో ప్రవీణ్ కుమార్ ఏమో మన కస్టడీలో ఉన్నారు, ప్రొడ్యూస్ చేస్తున్నాం. తర్వాత ముగ్గురు ఇప్పుడు నేను పేర్లు చెప్పిన వాళ్ళేమో ఇంకా పరారీలో ఉన్నారు. వెళ్ళా నా వాళ్ళు ముగ్గురు పరారీలో ఉన్నారు.
వాళ్ళు ముగ్గురు సార్?
ఆ ముగ్గురు పేర్లు సార్, ముగ్గురు పేర్లు.
మొత్తము
ఈనాడు శ్రీనివాస్, నమస్తే తెలంగాణ మహేష్, ఏబిఎన్ శ్రీను, వీళ్ళు ముగ్గురు అందరు శంకర్పల్లి వాళ్ళే వీళ్ళు.
ఒకసారి చెప్పండి సార్.
ఏబిఎన్ శ్రీను అండి, ఈనాడు నుంచి కూడా శ్రీనివాసే, నమస్తే తెలంగాణ మహేష్, వీళ్ళ ముగ్గురు పరారీలో ఉన్నారు, ఇళ్లలో లేరు. సాక్షి నుంచి ప్రవీణ్ని, వార్తా శ్రీనివాస్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఇప్పుడు ఇన్ని రోజులు మాకు కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళ కోసం మేము పోలీసు ఎతుకుతున్నారు, లేకపోతే ఇది సెర్చ్ ఉన్నప్పుడు, లేకపోతే వీళ్ళు ఇంటికి వెళ్తున్నప్పుడు కూడా అసలు వాళ్ళ ఐదుగురు కూడా లేకపోతే వచ్చి కూడా ఇక్కడ అందరూ వచ్చిపోయి అంటే ఇప్పుడు ప్రజలు ఎవరికి వాళ్ళు ఏమవుతుందంటే తెలియకో తెలియక డబ్బులు పెట్టిన తర్వాత అవి నాకు వస్తాయి అనేది సైలెంట్గా ఉంటారు, ఎవరు రిపోర్ట్ చేయరు.
రెండు.
రిపోర్ట్ చేయనన్ని రోజులు కూడా ఇంకా కొత్త వ్యక్తులు బాధితులు జాయిన్ అయిపోతుంటారు కాబట్టి ఈ మనీ సర్క్యులేషన్ జరుగుతూ ఉంటుంది, రొటేషన్ జరుగుతుంది అన్నట్టు. ఎప్పుడైతే విలేకరులు కానీ ఈ హోంగార్డ్ కానీ వెళ్ళి దీన్ని ఎప్పుడైతే రివీల్ చేస్తామని చెప్తారో అప్పటికి ఇంకా అతనికి ఆక్సిజన్ కట్ అయినట్లు, అంటే కొత్త వాళ్ళు రారు, ఇది బ్లాస్ట్ అవుతుంది న్యూస్, కొత్త వాళ్ళు రారు, అప్పుడు ఈ సర్క్యులేషన్ ఆగిపోద్ది అన్నట్టు. దీంట్లో భాగంగానే ఇప్పుడు వీళ్ళు కూడా వాళ్ళ వైఫ్ చెప్పే స్టేట్మెంట్ ప్రకారం గవర్నమెంట్ భూమి కూడా దాంట్లో ఉంది, ఫంక్షన్ హాల్ కడుతున్నారు అవన్నీ అన్నారు. కానీ ఇవన్నీ ప్రాథమికంగా కూడా ఇంకా అది డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అలాంటిది లేదు. ప్రస్తుతానికి ఏమొచ్చిందంటే ఆ రోజు రాత్రి వాళ్ళని తీసుకెళ్ళటము, ఒక దగ్గర కూర్చోబెట్టి ఆ సెటిల్మెంట్ లాగా చేయటము, ఆ డబ్బుల కోసం ఇతను బహుశా ఇది మనం అందరం మనుషులం కాబట్టి నేను ఊహిస్తుంది ఏంటంటే భార్య పుస్తల తాడు కూడా తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చేటప్పుడు ఆ సెంటిమెంట్ హర్ట్ అవ్వటం, ఈ తీవ్రమైన దానికి లోబడి అతను ఆ రోజు ఆత్మహత్య చేసుకుని ఉంటాడు. వాళ్ళ వైఫ్ చెప్పింది కూడా అదే, ఇనీషియల్గా ఇగో ఇది ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్ అన్న కారణాలు చాలా ఉంటాయి, ఇది లాస్ట్ ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్గా ఇది పనిచేసింది. దానికోసం ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళనైతే రెగ్యులరైజ్ చేస్తున్నాం.
5 మందిని అరెస్ట్ చేశారా సార్? ఏమన్నా
చేస్తాం, దీంట్లో ఇద్దరిని చేస్తున్నారు, ఇంకొక ముగ్గురిని ఇప్పుడు చేస్తారు. వాళ్ళని చూపించడానికి లేదు అంటే చూపించటం లేదు, ఎందుకంటే వాళ్ళ వైఫ్ ఇది కూడా ఇంపార్టెంట్, వాళ్ళ పేర్లు చెప్పగలుగుతుంది, అతను వాళ్ళ బావమరుదులు చెప్తారు. కానీ ఈమెతో టెస్ట్ ఐడెంటిఫికేషన్ పీరియడ్ అంటాం కదా, వీళ్ళ ఫొటోస్ చూస్తే గుర్తుపడుతుంది. కానీ వీళ్ళని రేపు లీగల్గా కొంత కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి వాళ్ళని చూపించాలి. ఆమె రేపు జైల్లో వాళ్ళని ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉంది కేసు.
ఏ సెక్షన్?
దీంట్లో ఇది cheating, money laundering act, chit funds అంతుంది. వీళ్ళకి చేసింది ఏంటంటే ఈ ఆత్మహత్య చేసుకోవడానికి ప్రోద్బలించిన దాని వారికి మాత్రమే వీళ్ళకి రిలేటివ్ ఉంటుంది. ప్లస్ వాళ్ళు చనిపోయిన నీరటి రవి అనే అతను షెడ్యూల్డ్ క్యాస్ట్కి సంబంధించిన వ్యక్తి కాబట్టి schedule SC ST act provisions కూడా ఉంటాయి, అట్రాసిటీ యాక్ట్ కూడా
సార్, జిఎస్టీ
మిస్ అవుతామా అనే లింక్ లేకుండా వీళ్ళని పూర్తిగా వెరిఫై చేస్తే టైం పట్టింది. తర్వాత అలానే మా హోంగార్డు పాత్ర మీద కూడా స్పష్టమైన ఆధారాలు కలెక్ట్ చేసుకున్న తర్వాత దీంట్లో ఈరోజు ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా ముగ్గురు పరారీలో ఉన్నారు. తర్వాత అసలు దీనికి మూల కారణమైన మనీ సర్క్యులేషన్ స్కీమ్లో జిఎస్ఎన్ ఫౌండేషన్ దానికోసం టీమ్స్ వర్క్ చేస్తున్నాయి. త్వరలో దానికి సంబంధించిన వ్యక్తుల్ని వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. దీనికి మనీ ట్రైల్ ఎట్లా పోయింది ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేటింగ్ చేయాల్సి కాబట్టి దాంట్లో టైం పడుతుంది. మన గ్రామం అందరికీ ప్రజలకి చేసేది ఏంటంటే విజ్ఞప్తి, మనము ఇచ్చే డబ్బులు 45 రోజుల్లో రిటర్న్ ఇచ్చి మళ్ళీ 6 నెలల్లో నెలకి ఇంత అని చెప్పి కడుతున్నారు అని చెప్పగానే దీనికి మోసపోయి మొదట్లో అట్లానే తక్కువ అమౌంట్లో అప్పుడు ఇస్తారు, దానికి మోసపోయి చాలామంది ఇటువంటి విషవలయంలో చిక్కుకొని చనిపోయిన సంఘటనలు, లేకపోతే ఆత్మహత్యలు చేసుకునేవి, మర్డర్స్ అయ్యేవి, ఇవన్నీ చూసి కూడా మళ్ళీ మనం సైలెంట్గా తనకి స్వలాభం ఎవరికి తెలియకుండా తనొక్కడికే డబ్బులు వస్తాయి అనే దాంతో ప్రజలు కూడా దాని వైపు వెళ్ళకూడదు. దీంట్లో కూడా ప్రజలకి, దీంట్లో నష్టపోయిన వాళ్ళందరికీ వీలైనంత వరకు న్యాయం చేయడానికి మేము ట్రై చేస్తాము. ప్రస్తుతానికి ఈ కేసులో ఇద్దరు విలేకరులు, తర్వాత హోంగార్డ్ నాగరాజుని ఈరోజు కోర్టు ముందు హాజరుపరుస్తాం.
అసలు మెయిన్ అతను కడుతున్నటువంటి డిమాండ్ చేశారా లేకపోతే?
ఇతనికి ఈ విషయాన్ని బయట పెడతాము, లేకపోతే ఈ అతను బ్లాక్మెయిల్ లాగా చేసి ఒక పరిస్థితి క్రియేట్ అయింది. దాంట్లో ఐదుగురు పత్రికా విలేకరులు ఇతన్ని ఓ దగ్గర తీసుకొని వచ్చి వాళ్ళని, వాళ్ళ బావమరిది వీళ్ళందరినీ ఒకరోజు సెటిల్మెంట్ లాగా కలిసి ఐదుగురు కలిసి 25 lakhs demand చేయడం జరిగింది. దాంట్లో లాస్ట్కి 10 lakhs ఒప్పుకొని తప్పని పరిస్థితుల్లో అతను ఆ రోజు పుస్తెల భార్య యొక్క పుస్తెల తాడు కూడా తాకట్టు పెట్టేసి వాళ్ళకి 2.5 లక్షలు ఇవ్వటం, దాని తర్వాత వెంటనే అతను ఆ నెక్స్ట్ కొద్ది రోజుల్లో పిల్లల్ని చంపేస్తాను చనిపోవటం జరిగింది. దీంట్లో అలానే మా దగ్గర ఉన్న హైదరాబాద్ సిటీ పోలీస్లో హెడ్ క్వార్టర్స్లో పనిచేసే ఒక హోంగార్డ్ నాగరాజు అనే వ్యక్తి కూడా అతని దగ్గర కొంత ఇన్వెస్ట్ చేసి ఆ ఇన్వెస్ట్ కింద అతను గతంలో కొనుక్కున్న ప్లాట్లను కూడా ఆ కాగితాలు తీసుకొని వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర మార్టిగేజ్ చేపించి 20 lakhs తీసుకొని అతనికి పూర్తిగా ఆధారాలు లేకుండా జీవనాధారం కోల్పోయేలాగా చేయటం, ఇవన్నీ ఫ్రస్ట్రేషన్తో అతను ఆ బ్యాడ్ ఇన్సిడెంట్కి పాల్పడటం, అతను చివరికి ఆత్మహత్య చేసుకోవటము, ఇదంతా కూడా ఎస్టాబ్లిష్ అయింది. ఈ కేసులో ఇప్పటి వరకు తెలిసిన దాని ప్రకారము మన శంకర్పల్లి విలేకరులు ఏబిఎన్ నుంచి శ్రీను, ఈనాడు నుంచి శ్రీనివాస్, నమస్తే తెలంగాణ నుంచి మహేష్, సాక్షి నుంచి ప్రవీణ్, తర్వాత వార్తా నుంచి శ్రీనివాస్ రెడ్డి, ఈ ఐదుగురు వ్యక్తులు ఆ రోజు వెళ్ళిన దాని మీద ఫస్ట్ నుంచి పేర్లు వచ్చాయి. వస్తే దీంట్లో ఉన్న సెన్సిటివిటీ రీత్యా వాళ్ళ సిడిఆర్స్ కావచ్చు, వాళ్ళ మొత్తం ఫొటోస్ ఐడెంటిఫికేషన్ కావచ్చు, దీంతో ఇప్పుడు ఇన్ని అంత అమౌంట్ వాళ్ళ దగ్గర ఉంది అనేది మనకు తెలిసినప్పుడు భరోసా
స్వచ్ఛందంగా మీకు వచ్చిస్తే ఇవ్వచ్చా సార్ పబ్లిక్?
ఇవ్వచ్చు. పబ్లిక్ ఎప్పుడు ఇవ్వచ్చు.
ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేయొచ్చు.
అసలు ఇటువంటిది టోల్ ఫ్రీ ఒక చిన్నది. మన పోలీస్ ఆఫీసర్స్ మీరు అందరు ఊర్లలో ఉంటారు, మన అందరి దగ్గర కాంటాక్ట్స్ ఉంటాయి, ప్రతి ఊర్లలో కొంతమంది లీడర్స్ ఉంటారు, అసలు మీడియా మిత్రులు ఉంటారు, మా వాళ్ళు తిరుగుతుంటారు. ప్రతివాడు ఏమంటా అంటే నా డబ్బులు వెళ్ళినాయి, నాకు లాస్ట్ టైం వచ్చింది, నేను మళ్ళీ డబుల్ పెడతా, ఇంకా డబుల్ వస్తాయి, ఇది తప్ప ఇది ఎక్కడో చోట బ్రేక్ అవుతుంది అనేది మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. అయినా ఈ గ్రీడీ ఏదైతే ఉంటుందో మనిషికి ఆశ, అత్యాశ, ఆశ ఉంటే ఏం కాదు, ఈ అత్యాశనే ఇక్కడ దాకా తీసుకుని వెళ్తుంది. ఇటువంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు బలైతా ఉంటారు, కుటుంబాలు బలైతా ఉంటారు. లైక్ లోన్ యాప్స్లో కూడా అంతే, కాల్ చేసి ఒక అమ్మాయి స్వీట్ వాయిస్తో నీకు లోన్ ఇస్తా ఏమొద్దు గ్యారంటీ అనగానే లోన్ ఎందుకు తీసుకోవాలా, తర్వాత వచ్చి ఇప్పుడు ఇబ్బంది పడుతుంటారు. Thank you.
పైన ఏం సెక్షన్లో నమోదు చేశారు?
ఓకే సార్, అమౌంట్ రికవరీ చేయాలి సార్. 10 లక్షల అమౌంట్ రికవర్ అయిందా?
కాలే, ఇప్పుడు ఇద్దరు ఉన్నారు, ఇంకో ముగ్గురు అక్కడ ఉన్నారు కదా.
అదే ఎవరైతే తీసుకున్నారని తెలుసా మళ్ళీ రిపోర్ట్?
వీళ్ళకి ఇచ్చింది 2.5 లక్షలే కదా, అందరికి తలా 50,000 వీళ్ళు పంచుకుంది ఇప్పటిదాకా పాపం.
5 మంది 50,000.
అది
ఓకే.
అది ఏ రకంగా బ్లాక్మెయిల్ చేశారు సార్ అతను రవిని? వీళ్ళు ఒక సెల్ ఫోన్ ద్వారా మాట్లాడారా లేకపోతే అతను కలిసారా?
లేదు, వాళ్ళు ఆ రోజు ఒక మొత్తం మీద అడుగుతా ఉన్నారు, నెగోషియేషన్స్ అవుతున్నాయి. నెగోషియేషన్ అయినప్పుడు ఈ ఐదుగురే ఎందుకు గ్రూప్ అయ్యారు అనేది కరెక్ట్గా తెలియదు. ఇంకా ఇద్దరు ఉన్నారు, ఇంకో ముగ్గురు, వీళ్ళందరూ క్లోజ్ అయి ఉండొచ్చు.
అలా పెట్టడానికి కారణం, ప్రధాన కారణం సార్.
నేను చెప్తాను. ఇప్పుడు ఈ న్యూస్ బయటకు వేస్తామన్నప్పుడు ఫస్ట్ ఒక గతంలో ఎప్పుడన్నా కనుక నేను ఇస్తానని ఒప్పుకోవటం కావచ్చు, లేకపోతే అతను నిజంగానే ఆ నీరటి రవి కూడా ఆర్థిక ఇబ్బందులతోనే తప్పని పరిస్థితిలో ఈ ఆత్మహత్య అయింది కదా. బట్ ప్రజల్లో ఇంపాక్ట్ ఏముంది, అతను భూమి కొన్నాడు, ఏం లేనోడు, తర్వాత ఒక షెడ్ వేస్తున్నాడు ఫంక్షన్ హాల్ లాగా, కాబట్టి డబ్బులు ఉన్నాయని వీళ్ళందరూ అనుకుంటారు. ఇది అడిగినప్పుడు అతను కూడా ఏమంటాడు, నా దగ్గర డబ్బులు లేవు, నేను కూడా మోసపోయాను ఎవ్వరు చెప్పరు. ఈ చీటింగ్ అయ్యే వాళ్ళందరూ సైకిల్ జరుగుతూ ఉంది, నా దగ్గర చాలా డబ్బులు ఉన్నాయనే ఇంప్రెషన్ ఇస్తేనే ఇన్వెస్ట్మెంట్లు వస్తాయి. వీళ్ళకి కూడా బహుశా ఇస్తానని ఉండొచ్చు. కానీ ఆ రోజు 19th రోజు మాత్రం జరిగింది ఏమంటే, వీళ్ళు ఐదుగురు కలిసి ఒక కారులో ఇతని దగ్గరికి రావటం, తర్వాత వీళ్ళ కారులో వీళ్ళ బావమరిది వాళ్ళ దాంట్లో ఒక మోటార్ సైకిల్లో వీళ్ళందరూ కలిసి మన షాబాద్ రోడ్లోకి వెళ్ళి ఒక దగ్గర కూర్చోవటం, ఒక సెటిల్మెంట్ లాగా ఒక ఎలాబరేట్ డిస్కషన్స్ అయ్యి 25 లక్షలు అడగటం, దాని మీద ఒక నెగోషియేషన్స్ లాస్ట్ ఇప్పుడు ఇన్ని అంత అమౌంట్ వాళ్ళ దగ్గర ఉంది అనేది మనకు తెలిసినప్పుడు భరోసా.
స్వచ్ఛందంగా మీకు వచ్చిస్తే.
ఇవ్వచ్చా సార్ పబ్లిక్?
ఇవ్వచ్చు, పబ్లిక్ ఎప్పుడు ఇవ్వచ్చు.
ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేయొచ్చు.
అసలు ఇటువంటిది టోల్ ఫ్రీ ఒకటి చిన్నది. మన పోలీస్ ఆఫీసర్స్ మీరు అందరు ఊర్లలో ఉంటాం, మన అందరి దగ్గర కాంటాక్ట్స్ ఉంటాయి, ప్రతి ఊర్లలో కొంతమంది లీడర్స్ ఉంటారు, అసలు మీడియా మిత్రులు ఉంటారు, మా వాళ్ళు తిరుగుతుంటారు. ప్రతివాడు ఏమంటా అంటే నా డబ్బులు వెళ్ళినాయి, నాకు లాస్ట్ టైం వచ్చింది, నేను మళ్ళీ డబుల్ పెడతా, ఇంకా డబుల్ వస్తాయి, ఇది తప్ప ఇది ఎక్కడో చోట బ్రేక్ అవుతుంది అనేది మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. అయినా ఈ గ్రీడీ ఏదైతే ఉంటుందో మనిషికి ఆశ, అత్యాశ, ఆశ ఉంటే ఏం కాదు, ఈ అత్యాశనే ఇక్కడ దాకా తీసుకుని వెళ్తుంది. ఇటువంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు బలైతా ఉంటారు, కుటుంబాలు బలైతా ఉంటారు. లైక్ లోన్ యాప్స్లో కూడా అంతే, కాల్ చేసి ఒక అమ్మాయి స్వీట్ వాయిస్తో నీకు లోన్ ఇస్తా ఏమొద్దు గ్యారంటీ అనగానే లోన్ ఎందుకు తీసుకోవాలా, తర్వాత వచ్చి ఇప్పుడు ఇబ్బంది పడుతుంటారు. Thank you.
పైన ఏ సెక్షన్లో నమోదు
సార్ అమౌంట్ రికవరీ చేయాలి సార్, 10 లక్షల అమౌంట్ రికవర్ అయిందా?
కాలే, ఇప్పుడు ఇద్దరు ఉన్నారు, ఇంకో ముగ్గురు అక్కడ ఉన్నారు కదా.
అదే ఎవరైతే తీసుకున్నారని తెలుసు సార్ మళ్ళీ రిపోర్ట్
వీళ్ళకి ఇచ్చింది 2.5 లక్షలే కదా, అందరికి తలా 50,000 వీళ్ళు పంచుకుంది ఇప్పటిదాకా పాపం.
5 మంది 50,000.
అది
ఓకే.
అది ఏ రకంగా బ్లాక్మెయిల్ చేశారు సార్ అతను రవిని? వీళ్ళు సెల్ ఫోన్ ద్వారా మాట్లాడారా లేకపోతే అతను కలిసారా?
లేదు, వాళ్ళు ఆ రోజు ఒక మొత్తం మీద అడుగుతా ఉన్నారు, నెగోషియేషన్స్ అవుతున్నాయి. నెగోషియేషన్ అయినప్పుడు ఈ ఐదుగురే ఎందుకు గ్రూప్ అయ్యారు అనేది కరెక్ట్గా తెలియదు. ఇంకా ఇద్దరు ఉన్నారు, ఇంకో ముగ్గురు, వీళ్ళందరూ క్లోజ్ అయి ఉండొచ్చు.
అలా పెట్టడానికి కారణం, ప్రధాన కారణం సార్.
నేను చెప్తాను, ఇప్పుడు ఈ న్యూస్ బయటకు వేస్తామన్నప్పుడు ఫస్ట్ ఒక గతంలో ఎప్పుడన్నా కనుక నేను ఇస్తానని ఒప్పుకోవటం కావచ్చు, లేకపోతే అతను నిజంగానే ఆ నీరటి రవి కూడా ఆర్థిక ఇబ్బందులతోనే తప్పని పరిస్థితిలో ఈ ఆత్మహత్య అయింది కదా. బట్ ప్రజల్లో ఇంపాక్ట్ ఏముంది, అతను భూమి కొన్నాడు, ఏం లేనోడు, తర్వాత ఒక షెడ్ వేస్తున్నాడు ఫంక్షన్ హాల్ లాగా, కాబట్టి డబ్బులు ఉన్నాయని వీళ్ళందరూ అనుకుంటారు. ఇది అడిగినప్పుడు అతను కూడా ఏమంటాడు, నా దగ్గర డబ్బులు లేవు, నేను కూడా మోసపోయాను ఎవరు చెప్పరు. ఈ చీటింగ్ అయ్యే వాళ్ళందరూ సైకిల్ జరుగుతూ ఉంది, నా దగ్గర చాలా డబ్బులు ఉన్నాయనే ఇంప్రెషన్ ఇస్తేనే ఇన్వెస్ట్మెంట్లు వస్తాయి. వీళ్ళకి కూడా బహుశా ఇస్తానని ఉండొచ్చు. కానీ ఆ రోజు 19th రోజు మాత్రం జరిగింది ఏమంటే, వీళ్ళు ఐదుగురు కలిసి ఒక కారులో ఇతని దగ్గరికి రావటం, తర్వాత వీళ్ళ కారులో వీళ్ళ బావమరిది వాళ్ళ దాంట్లో ఒక మోటార్ సైకిల్లో వీళ్ళందరూ కలిసి మన షాబాద్ రోడ్లోకి వెళ్ళి ఒక దగ్గర కూర్చోవటం, ఒక సెటిల్మెంట్ లాగా ఒక ఎలాబరేట్ డిస్కషన్స్ అయ్యి 25 లక్షలు అడగటం, దాని మీద ఒక నెగోషియేషన్స్ లాస్ట్.